విచిత్రంగా ఉంది నిన్నగాక మనం నేను చూసిన బాల్కొండలో పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ కాంగ్రెస్ పార్టీలో ప్రెస్ మీటింగ్ పెట్టించాలి మనం పోలీస్ స్టేషన్ లోపల కాంగ్రెస్ ప్రెస్ మీటింగ్ పెట్టిం నేను డీజీపీ గారికి చెప్పినా సపోడక వాళ్ళకే ఆయన యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు ఎందుకు మీ పోలీసు వాళ్ళని నేను చెప్పిన నిజం కాదా గంత ఇద్దరు తక్కువ వ్యవహారం నడుస్తా ఉంది అలా రాష్ట్రంలో ఎవరు ఏమనుకున్నా ఇది వాస్తవం మల్కాజ్గిరిలో ఇంకా ఘోరం ఇద్దరు గుండగాల్లో వచ్చి రోడ్డు మీద గంటసేపు ట్రాఫిక్ జామ్ చేస్తే ట్రాఫిక్ పోలీసు ఏం చేస్తుండు వాడు లోకల్ సిఐ ఏం చేస్తుండు ఆ లోకల్ సిఐని ఆ గుండగాడు బాణటి మీద కూర్చొని ఇక్కడ రా వాన్ సంగతి చూడు వీని సంగతి చూడంటే ఈ రాష్ట్రం ఎవరు నడుపుతున్నారు కొంతమంది గుండాలు కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతా ఉన్నారా ఇంత హీనంగా ప్రవర్తిస్తారా అందుకే వీళ్ళందరికీ ఒక్కటే మందు సర్వరోగ నివారణ ఏంటిది తెలిసి మాకు గట్లనే మీరు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేస్తే వీళ్ళందరూ లైన్ కట్టి ఆనంది ఇంటికాడ మీ ఇంటికాడ నిలబడపోతే నన్ను పట్టుకోన్రీ గట్టిగా మీరు గట్టిగా తలుసుకొని జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కొట్టండి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా అనే రాష్ట్రంలో గాలి మల్లింద్రాబాయి సప్పుడే మనం కూడా తోవ పట్టవలసిందే కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి అయితేనే ఉన్నాడు ముఖ్యమంత్రి సప్పుడైతే మనం కూడా మంచిగా మెసలకుండా ఉంటే మంచిది అధికం చేస్తే కాంగ్రెస్ వల్ల పేరు చెప్పి కాంగ్రెస్ వల్ల మాటలు మనం కూడా సంకనాకి పోతాం రాని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు మీ తోవకొస్తారు వస్తారు